మన అపోలో హాస్పిటల్ న్యూరాలజీ డిపార్ట్మెంట్లో ఒక స్ట్రోక్ ప్రివెన్షన్ అని, కానీ ఇప్పుడు ముఖ్యంగా మనకు తెలిసేది ఇప్పుడు వన్ ఫిఫ్టీ నైంటీ కూడా మనం ఎక్కువ రోజు అలాగా ఉంచి ఇచ్చేదానికి కూడా మనకు కుదురుతుంది. That is possible only in certain centers, అంటే కాంప్రిహెన్సివ్.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు కదా, ఈరోజు world stroke world stroke day సందర్భంగా మనము ఈ ప్రెస్ మీట్ నిర్వ కండక్ట్ చేస్తున్నాము. లైక్ గత పది సంవత్సరాల నుంచి అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో మీ అందరికీ తెలుసు, న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్ని మేడం డాక్టర్ బిందు మేడం గారు హెడ్ చేస్తున్నారు. వరల్డ్ ఆల్వేస్ స్ట్రోక్కి మన హాస్పిటల్ తరపు నుంచి అవేర్నెస్, ప్రివెన్షను, స్ట్రోక్ వచ్చిన తర్వాత treatment, comprehensive treatment Apollo speciality hospital నెల్లూరులో రెగ్యులర్గా జరుగుతుంది. అది ఒక ఎత్తు అయితే ఈ ఈరోజు ఇంకొకటి సెలబ్రేట్ చేసుకునే దానికి కూడా ఉంది మనకి. ఎందుకంటే మేడం మొన్న మొన్న వరల్డ్ స్ట్రోక్ కాంగ్రెస్కి వెళ్ళారు. దాంట్లో మేడంని బోర్డ్ మెంబర్గా, మరి రీసెర్చ్కి రీసెర్చ్ కమిటీకి కోఆథర్గా అండ్ జెనిసిస్ మేడం దానికి మూడు త్రీ పొజిషన్స్లో మేడం సెలెక్ట్ అయ్యారు. ఈ సందర్భంగా మేనేజ్మెంట్ తరపున బిందు మేడంని కంగ్రాచులేట్ చేస్తున్నాను. మరి ఈ World Stroke Day main theme, prevention అవన్నీ డాక్టర్ బిందు మ్యామ్, డాక్టర్ రష్మి గారు, డాక్టర్ శివశంకర్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు. యాక్చువల్గా మనం సొసైటీకి ఏం చేస్తున్నాము, హాస్పిటల్లో ఏ విధమైన ట్రీట్మెంట్ కానీ లైక్ రాకుండా ఉండేదానికి ప్రివెన్షన్స్ అన్నీ మేడం వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నేను డాక్టర్ బిందు మెనన్, న్యూరాలజిస్ట్, అపోలో స్పెషాలిటీ హాస్పిటల్. ఈరోజు వరల్డ్ స్ట్రోక్ డే. ఈ సందర్భంగా మనకి act fast, time is brain, సమయం చాలా మూల్యం. ఒక్కొక్క నిమిషంలో మిలియన్స్ ఆఫ్ సెల్స్ డెత్ అవుతానే ఉంది. ఈ సందర్భంగా ఈ మోటోతో ఈ సంవత్సరం మొత్తం మనం ఈ వరల్డ్ స్ట్రోక్ డేకి స్ట్రోక్ ప్రివెన్షన్ రాకుండా చేయడం, ఎలా రికగ్నైజ్ చేసుకోవాలి, రికగ్నైజ్ చేసుకున్న తర్వాత ఎలా రియాక్ట్ చేయాలి, ఎలా హాస్పిటల్లో తొందరగా రావాలి, ఈ విషయంలో మొత్తం one year we will be acting on it. దీనికి ఇంకా ఒక ముఖ్యంగా ఉంది, World Stroke Organization is a global organization. ఇది స్విట్జర్లాండ్ జెనీవాలో బేస్ అయ్యేది. అక్కడి నుంచి మనకు అన్ని గైడ్ లైన్స్, అన్ని రికమెండేషన్స్ వచ్చేది. దానికి నేను బోర్డ్ మెంబర్గా అండ్ రీసెర్చ్ కమిటీలో కో చైర్. జెనిసిస్ అంటే gender equity and diversity in stroke care, అంటే మహిళల మనకి క్లినికల్ ట్రయల్స్ రీసెర్చ్లో మహిళలకు వచ్చే వ్యాధిలో ఏమైనా మార్పు ఉంటుందా అది కనుక్కోవడం ఇప్పుడు ఇప్పుడు వరకు రీసెర్చ్లో జరగలేదు. సో ఆ కమిటీలో కూడా అపాయింట్ చేశారు. మెయిన్గా ఈ సంవత్సరం మనం ఏం చెప్పాలంటే పబ్లిక్కి ప్రివెన్షన్ కూడా రాకుండా చేయడం కూడా ఇంతకుముందు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో మనం స్టార్ట్ చేసేది, no, it is thirty and forty years. ముప్పై నలభై సంవత్సరంలోనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. B P, sugar, cholesterol, body mass index check చేయాలి. అది కాకుండా eat the life style and eating habits, Mediterranean diet అది మనం చేయాలి. ఎందుకంటే మనకు చెప్పడం ఈజీ, ఇది ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోండి, వెజిటబుల్స్ తీసుకోండి, అందరికీ కుదరదు ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఎందాక కుదిరితే మనకి సాచురేటెడ్ ఫుడ్ తగ్గించాలి, ఫ్రైడ్ ఐటమ్స్ తగ్గించుకొని ఈ ఐటమ్స్ తీసుకోవాలి. ఇంకా ముఖ్యంగా ఉంది అంటే ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. మనం ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా ఇరవై గంట కూర్చొని ఉంటే కూడా మనకి ఇబ్బందే. So it is important it is important మనకి మిగతా టైంలో కూడా మనం బాడీ కదలాలి. సో ఫిజికల్ యాక్టివిటీ మనకి రీసెర్చ్లో ఏం కనిపించిందంటే ఒక గంట ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మిగతా కూర్చొని వాళ్ళు, IT వాళ్ళు ఉంటారు, లే బ్యాంక్ వాళ్ళు, మిగతా వాళ్ళు ఉంటారు, కూర్చొని ఉంటే కూడా స్ట్రోక్కి దారి తీస్తారు. ఇంకా మనకి స్ట్రోక్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి వచ్చేది కూడా ఒక టైం విండో పెరుగుతూనే ఉంది. కొంతమందికి మనకి త్రీ అండ్ హాఫ్ అవర్స్, కొంతమందికి నాలుగున్నర గంట, కొంతమందికి మనకి ఆరు గంటలకు కూడా ఇవ్వచ్చు. అందరికీ కాదు, కొంతమందికి మనం చెక్ చేసేసి. ఫిజియోథెరపీలో కూడా చాలా మార్పు వచ్చింది. సో మనకి స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్లో చాలా డిఫరెన్స్ ఉంది. మన హాస్పిటల్లో మన డిపార్ట్మెంట్లో నేను, డాక్టర్ రష్మి, డాక్టర్ శివ, మన ఒక టీమ్ లాగా with emergency department, with neurosurgery department రాకుండా prevention, recognition, clot busting therapy, post stroke care మొత్తం ఒక స్పెక్ట్రమ్ ఆఫ్ కేర్ ఇస్తున్నాను. కానీ జనాలు కూడా జాగ్రత్తగా ఉండాలి, రాకుండా చేయడమే ఎప్పుడు ఇంపార్టెంట్.
నమస్తే అండి, నేను doctor Rashmi Reddy, consultant at Apollo Hospitals. ఇక్కడ వచ్చేసి మేడం చెప్పినట్టు prevention is better than cure అనమాట. అంటే ముందుట్లాగా ఓ పెద్దవాళ్ళకే వస్తుంది స్ట్రోక్ అనేది, చిన్నపిల్లలకి రాదు, చిన్న వయసు వాళ్ళు ఏమైనా చేసుకో అట్లా కాదు. చిన్న వయసు నుంచే స్టార్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనేది ఈ సంవత్సరం నుంచి కొంచెం థర్టీ ఇయర్స్ వాళ్ళ నుంచి మేడం చెప్పినట్టు కొంచెం ఎర్లీగానే ప్రివెన్షన్ చేసుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. Regular running habits, exercising duration పెంచుకోవడము, ఎవ్రీ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి మూమెంట్ ఇవ్వడము, డైట్ గురించి కాన్షియస్నెస్ తీసుకోవడము, తర్వాత స్టార్ట్ అయిన తర్వాత కూడా రెగ్యులర్ ఫాలోఅప్స్ అవసరము. ఒకసారి పేషెంట్కి స్ట్రోక్ వచ్చింది, డౌట్ ఉంది పేషెంట్కి, ఇట్లా లేట్గా దూరం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొంచెం ఎర్లీగా, I mean recognition ఇవి కొ బీ ఫాస్ట్ అని చెప్పేసి ఒక చిన్న నిమోనిక్ ఉంటుంది అనమాట. బ్యాలెన్సింగ్, విజన్ డిస్టర్బెన్సెస్, ఫేషియల్లో ముఖంలో అసిమెట్రీ ఉండడము, చేయి కాలు వీక్నెస్ రావడము, సెన్సేషన్ కూడా తేడా రావడము, మాట తడబడ్డము, ఇవన్నీ కూడా లక్షణాలు. సో ఇలాంటివి అనిపించినప్పుడు ఇదేముందిలే, వీక్నెస్లో వచ్చింది, పెద్దవాళ్ళకే వస్తుంది, మాకు కాదు అట్లా లేకుండా కొంచెం అర్లీగా రికగ్నైజేషన్ అయినప్పుడు కొంచెం త్వరగా రావడానికి దోహదపడితే మనకి కూడా ట్రీట్మెంట్ చాలా బెటర్గా ఉంటుంది. తర్వాత ఫాలోఅప్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి స్ట్రోక్ వచ్చాక ట్రీట్మెంట్ ఇదే అని చెప్పేసి పేషెంట్లు ఎప్పుడో వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత రావడం జరుగుతుంది. పేషెంట్కి ఒకసారి స్ట్రోక్ వచ్చినప్పుడు నియర్లీ ఎయిటీ పర్సెంట్ ఛాన్సెస్ అదే that they can get stroke again అనమాట. సో దీనికి ఫాలోఅప్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఒకసారి స్ట్రోక్ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకొని ఇది ఇంతే అంతే అయిపోతుంది అట్లా కాదు. రెగ్యులర్ ఫాలోఅప్స్ కూడా చాలా ఇంపార్టెంట్. పేషెంట్ మళ్ళీ హాస్పిటల్కి వచ్చి చూపించుకుంటూ, రెగ్యులర్గా చెకప్స్ చేసుకుంటూ అది ఫాలోఅప్స్ కూడా ఉండాలి. అది లాంగ్.
గత రెండేళ్ళుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మనం కాంప్రహెన్సివ్గా స్ట్రోక్ ట్రీట్మెంట్ ఇస్తాము. Extended window period, M R I based, tissue based tissue based therapies ఇస్తాము. ఎక్స్టెండెడ్ థ్రాంబోలైసిస్ అన్నీ చేస్తాము. పేషెంటు ఏమాత్రం అనుమానం ఉన్నా, తనకి ఏదైనా సిమ్టమ్స్, బ్యాలెన్స్ తప్పుతున్నా, చేయి కాలు వీక్నెస్ ఉన్నా, మూతి వంకర పోతున్నా, మాట తడబడుతున్నా, కళ్ళు కంటి చూపు సరిగా లేకపోయినా ఇమీడియట్గా ఏదైనా ఒక స్కాన్ అవైలబిలిటీ ఉండే సెంటర్కి వెళ్ళాలి. చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్ళి డిలే అవుతుంది. స్కాన్ ఉండే చోటకి వెళ్తే ఇమీడియట్గా థ్రాంబోలైసిస్ లాంటివి చేయొచ్చు. సో ఇక్కడ మనము అదేవిధంగా ఎంఆర్ఐ బేస్డ్గా tissue based thrombolysis, extended window thrombolysis కూడా చేస్తాము. సో జనాల్లో అవగాహన రావాలి. డిలే చేసుకోకుండా వీలైన త్వరగా ఒక స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే, అట్లీస్ట్ సిటీ స్కాన్ ఉండే హాస్పిటల్కి వెళ్తే వీలైన త్వరగా థ్రాంబోలైజ్ చేసి రికవరీ ఛాన్సెస్ పెరుగు బాగా పెరుగు పెంచుకోవచ్చు.